Hi friends, welcome to my channel ismart Durga. మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంటను కూడా కొట్టి పడేస్తే నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు అప్డేటెడ్గా వస్తూ ఉంటాయి. అప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వీడియోస్ మిస్ కాకుండా డైలీ చేసేయచ్చు అని చక్క. ఓకే, అలానే పక్కన ఉన్న హైప్ కూడా నొక్కేసేయండి. ఓకేనా? వీడియో అయితే అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. చిన్నదే క్యూట్ వీడియో కదా, 4 మినిట్సే కదా. సో ఆ టైం కూడా పెట్టలేరా నా కోసం? ఓకేనా? చూసేయండి ప్లీజ్. ఓకేనా? సో ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అని అనుకుంటున్నారా? ఇంకెక్కడికండి, దీపావళి. దీపావళి అనగానే ఫుల్ షాపింగ్ అనమాట. ఏంటి అంత షాపింగ్? క్రాకర్స్. ఇంకా వైజాగ్లో అయితే ఎప్పుడు కూడా మేమైతే ఏ గ్రౌండ్స్లోనే వస్తామన్నమాట. అసలు ఫుల్ రష్ అయినా సరే మేము thaggedheley అంటూ ఉంటాం. సో మీరు ఇంతకీ ఎంత షాపింగ్ అయింది, మీకు ఎంత బిల్ అయింది క్రాకర్స్కి కమెంట్ అయితే చేయండి. నేను కూడా చెప్తాను ఎంత అయింది ఏంటి అనేది. నాకైతే అస్సలు ఇష్టం ఉండదు, బట్ కొన్ని తప్పదు కదా, ఇష్టం లేకపోయినా ఇష్టమైన వాళ్ళ కోసం చేయాల్సిందే. అదే అనమాట మ్యాటర్ అక్కడ. సో నా ఫేస్ అయితే ఇగ్నోర్ చేసేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎందుకంటే నేను ఆ రోజు ఫుల్ ఆయిల్ పెట్టాను అనమాట. నాకు తెలీదు షాపింగ్కి నేను కూడా వెళ్తాను అని చెప్పేసి అని. చాలా ఆయిల్ హెడేక్గా ఉందని ఆయిల్ పెట్టేసుకున్నా. అప్పుడు షాపింగ్కి వెళ్దాము అని అంటే సరేలే మళ్ళీ వస్తుందా ఏంటి, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కోసం వెయిట్ చేయాల్సి ఉంటుంది అని చెప్పేసి బయలుదేరేసా అనమాట. అసలు ఏంటండి ఆ క్రాకర్స్, ఆ పేర్లేంటో. ఇక్కడైతే ఏకంగా ఫైర్ స్టేషన్ కూడా పెట్టేశారనమాట. ఎందుకంటే చెప్పలేం కదా, అన్ని స్టాల్స్ ఉండేటప్పుడు ఎప్పుడు ఏం జరుగుతుందో కూడా తెలియదు కదా. ఎవరి సేఫ్టీ వాళ్ళది ఇంపార్టెంట్ అని చెప్పేసి అని. ఇంకా ఇక్కడైతే మేమైతే అసలు క్రాకర్స్ నేమ్స్ చూస్తే నాకు మైండ్ షాక్ అనమాట. ఒక క్రాకర్ నేమ్ అయితే యూట్యూబ్ అంట. ఓ యూట్యూబ్ కూడా క్రాకర్ నేమ్ ఉందా అని అనుకున్నాను. డిజిటల్ బాంబ్, యూట్యూబ్, ఇంకా ఏవేవో చూశానప్పా, చాలా ఉన్నాయి అసలు. ఇంకా అదే మీకు ఇక్కడ చూపిస్తూ ఉన్నాను అనమాట. మొత్తం క్రాకర్స్ అయితే తీసేసుకున్నాము. అసలు ఏం తీసుకున్నాం ఏంటి అనేది కూడా మీకు చూపిద్దాం అనుకున్నాను కానీ బట్ నాకు అస్సలు కుదరలేదనమాట. బట్ మాదైతే షాపింగ్ ఎంత అయిందో తెలుసా? 6,857 రూపీస్ ఎంతో అయింది ఎగ్జాక్ట్గా. సో అది మ్యాటర్ అనమాట. నియర్లీ 7,000 అనుకోండి. అయిపోయింది. అవును, 7,000 బిల్ అది అయ్యింది. బట్ తర్వాత మేము వేరేగా ఆముదం కర్రలు ఇంకా ఇవి వేరేగా అయితే తీసుకున్నాంలేండి. అవన్నీ చూసారు కదా ఎలా మోసుకుంటూ వెళ్తున్నారు. సో అది అనమాట. అస్సలు మొత్తానికైతే అలా 7,000 అయితే అయిపోయింది. ఏంటో ఎవ్వరు తిన్నదే కాదండి, బట్ తప్పదు, ఆనందం ఇష్టమైన వాళ్ళ కోసం. చెప్పాను కదా, మా పిల్లలు, అందులోనే మగపిల్లలు అస్సలే ఆగరు. ఇంకేం చేస్తాం, వాళ్ళ కోసం కొనాల్సి వచ్చిందనమాట. ఇంకా క్రాకర్ షాపింగ్ అయిపోయింది. అయిపోయిన తర్వాత మేమైతే అలా ఫుడ్ కోసం అయితే బయటకు అయితే వచ్చామన్నమాట. రెస్టారెంట్కి అయితే వెళ్ళాము. అది ఎక్కడ అంటే ఆహా ఏమి రుచులు. బాగుందా అని అంటే బాగుంది. అంబియన్స్ అయితే చాలా బాగుంది. ఇంకా నేను అసలు అక్కడ ఫుల్ వీడియో అయితే తీయలేదు. ఆ రోజు చెప్పాను కదా నాకు ముందు నుంచి హెడేక్గా ఉంది అని చెప్పేసి చిన్న చిన్నగానే తీసుకున్నాను అనమాట వీడియో. కానీ నాకైతే భలే అనిపించింది. అక్కడ ఏంటి అని అంటే రెస్టారెంట్లో నేమ్స్ వింటే ఎంత బాగున్నాయో. మీకు ఎప్పుడైనా ఇలాంటివి నేమ్స్ విన్నారా? వింటే మాత్రం కమెంట్ చేయండి. భలే అనిపించింది అనమాట. ఏంటి అని అంటే వయ్యారి భామ, ఒక గ్లాసు మనశ్శాంతి, ఇంకా ఏమోనండి thaggedheley, ఇలా అనమాట అసలు. ఇంతకీ అవి ఏం నేమ్స్ అనుకుంటున్నారు మీరు? ఏం నేమ్స్ అనుకుంటున్నారో నాకైతే కమెంట్ చేసేయండి. ఓకే, తర్వాత నేను ఒక షార్ట్ వీడియోలో అయితే నేను చెప్తాను ఏంటి అనేది. వయ్యారి భామ, thaggedheley, ఒక గ్లాస్ మనశ్శాంతి, ఇవి అనమాట ఆ రెస్టారెంట్లో ఉన్న నేమ్స్. అవి వేటి రిలేటెడ్ అనేది డెఫినెట్లీ అయితే కమెంట్ అయితే చేసేయండి. ఇంకా ఫుడ్ ఎలా ఉంది అని అంటే ఓకే బాగుంది అంతా. బట్ ఫిష్ అయితే అస్సలు ఏంటి బాయిల్ అవ్వలేదన్నమాట. అదొక్కటి తప్ప మిగతా అనేది సూపర్ ఉంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి.